ఈ లోకంలో చాలామంది కష్టపడుతూ ఉంటారు వివిధ రకాలుగా అక్రమంగా అన్యాయంగా సంపాదించడానికి. అయితే మీరు చూస్తున్న ఈ వీడియోలో మరి వేరే రాష్ట్రంలో మరి జరిగిన సంఘటన అయినా, ఒక కాలును కోల్పోయినా కానీ తన కష్టం మీద ఆధారపడి పౌరుషంగా బ్రతకడానికి ఇష్టపడుతున్నటువంటి ఒక వృద్ధుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. పేదరికంలో పుట్టాను, నాకు కాలు లేదు అని ఇతరుల మీద ఆధారపడకుండా తన కష్టాన్ని నమ్ముకొని తన కష్టార్జితాన్ని మరి అనుభవిస్తున్నటువంటి ఒక వృద్ధుణ్ణి మనందరం కూడా అభినందించవలసిన వారమై ఉన్నాం. బైబిల్ కూడా అదే చెప్తుంది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించాలి అని. కాబట్టి వివిధ రకాలుగా అన్యాయం చేసి అక్రమం చేసి సంపాదించడం కంటే మన రెక్కలతో కష్టాన్ని చేసుకుని ఆ కష్టార్జితాన్ని మనం అనుభవించినప్పుడు అది మనకి, మన బిడ్డలకి, కుటుంబానికి దీవెనకరంగా ఉంటుంది. మరి ఈ వీడియో చూసినప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది.